యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా Living God Ministry తణుకు నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాలు. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులవుటకును యేసు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితూనియ అనే దేశముల యందు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి రాయనది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. యేసుక్రీస్తు ప్రభువు శిష్యుడైనటువంటి పేతురు నీరో చక్రవర్తి కాలంలో శ్రమలను ఎదుర్కొంటూ ఆయా దేశాలకు ఆయా ప్రాంతాలకు చెదిరిపోయినటువంటి వారికి ఈ పత్రికను రాస్తూ వారిని ఆదరించడానికి, శ్రమల్లో వారిని ఓదార్చడానికి ఈ పత్రికను రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాక్యంలో మనం చదువుకున్నాము, తండ్రి అయినటువంటి దేవుడు తన భవిష్యత్తు జ్ఞానమును బట్టి మనలను ఎన్నుకున్నారని, రెండవది యేసుక్రీస్తు ప్రభువు తన రక్తము ద్వారా మనలను విమోచించారని, ప్రోక్షించారని, మూడవది పరిశుద్ధాత్మ దేవుడు మనలను పరిశుద్ధపరుస్తూ ఉన్నారు అనేటువంటి సత్యాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. పరలోకమున్నటువంటి దేవాతి దేవుడు జగత్తు పునాది వేయక మునుపే, తల్లి గర్భంలో మనం పిండము కాకమునుపే, ఈ భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించక ముందే దేవుడు తన ప్రణాళిక చొప్పున కొంతమందిని ఆయన ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 4-6 వచనాల్లో, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకే మనము ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అనేటువంటి సత్యాన్ని మనం నేర్చుకుంటాం. అంటే జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన బిడ్డలుగా అంగీకరించాలని, ఆయన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలని, తన కృపామహిమకు కీర్తి కలగాలని దేవుడు తన భవిష్యత్తు జ్ఞానమును బట్టి మనల్ని ఎన్నుకున్నారు. అయితే ఆయన ఎన్నుకున్నటువంటి విధానంలో ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవునికి తెలుసు, ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి బిడ్డలు పాపము చేసి మరలా పతనమైపోతారని, దేవునికి దూరమైపోతారని తెలిసినటువంటి దేవాతి దేవుడు ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన రక్తము ద్వారా మనలను ప్రోక్షింపచేసి, మనలను విమోచింపచేసి, ఆయన రక్తము ద్వారా విమోచింపబడిన వారిని తన దగ్గరికి, తన చిత్తములోనికి నడిపించడానికి దేవుడు ప్రణాళిక వేశారు. ఆయన రక్తము ద్వారా విమోచింపబడడం, ప్రోక్షింపబడడం, విమోచన కార్యం చేయడం మాత్రమే కాదు, కానీ పరిశుద్ధతలో మనం కొనసాగడానికి, దినదినము కూడా మనం శుద్ధి చేయబడడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకి ఆదరణకర్తగా, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు బోధకునిగా, పరిశుద్ధాత్మ దేవుని మనకు సంచకరువుగా అనుగ్రహించినట్లుగా, ఆయన ఆత్మచేత మనలను ముద్రించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఏర్పాటులో ఉన్నాము అనేటువంటి సత్యాన్ని మనం గ్రహిస్తూ ఎల్లప్పుడూ కూడా ఆయన చిత్తానుసారంగా నడుచుకునే వారమై ఉండాలి. ఆయన వాక్యానుసారంగా జీవించే వారమై ఉండాలి. దేవుడు మనల్ని ఎన్నుకున్నారు, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో నా జీవితం ఏంటి చాలా చిన్నది, నా జీతం ఏంటి చాలా చిన్నది, నా ఉద్యోగం చాలా ఎన్నిక లేనిది, చాలా చిన్నది అని చెప్పి మనకున్నటువంటి పరిస్థితిని బట్టి మనం నిరాశపడుతూ ఉంటాం. కానీ జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను ఎన్నుకున్నారని, జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన ప్రణాళిక ద్వారా మన పేరును ఆయన నోటితో పలికాడనేటువంటి సత్యాన్ని గ్రహించినట్లయితే ఎంత అద్భుతమో ఆలోచించండి. సృష్టి ప్రారంభించబడి ఎన్నో సంవత్సరాలు ముందుకు వచ్చింది. గతంలో ఎంతమంది అయితే జన్మించారో, ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరి పేర్లు కూడా దేవుడు ఎరిగినటువంటి దేవాతి దేవుడు. అంత మాత్రమే కాదు, భూమి మీద ఇప్పుడు జీవిస్తున్నటువంటి ప్రతి వారి పేరు కూడా దేవుడు ఎరిగి ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఒకవేళ ప్రపంచం కొన్ని లక్షల సంవత్సరాలు జీవిస్తుంది, ముందుకు వెళుతుంది అన్నట్లయితే పుట్టబోయేటువంటి ప్రజల యొక్క ప్రతి వ్యక్తి పేరు ఆయనకు తెలుసు. అందుకనే ఆయనకు తెలియనిదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. అందుకనే 139వ కీర్తనలో నేను నడుచుట, నేను కూర్చుండుట, నేను పండుకొనుట, నేను నడుచుట అన్నీ కూడా నీకు తెలుసును. ఒకవేళ నీ సన్నిధి నుండి బయటకు వెళ్ళిపోవాలని నేను రెక్కలు కట్టుకుని ఆకాశమునకు ఎగిరినప్పటికీ కూడా, నేను సముద్ర దిగంతంలోనికి దిగిపోయినప్పటికీ కూడా నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి తప్పించుకోగలను ప్రభు అని చెప్పని దావీదు మాట్లాడుతుంటాడు. కాబట్టి ఆయనకు తెలియదంటూ ఏది లేదు, ఆయన కనుదృష్టికి మరుగైనది ఏది లేదు. సమస్తాన్ని ఆయన ఎరిగిన దేవుడు, భవిష్యత్తు జ్ఞానాన్ని ఎరిగినటువంటి దేవాతి దేవుడు. మనం ఏదో మంచి వాళ్ళమని, మనం ఏదో మంచి పనులు చేసామని, మనం గొప్ప వాళ్ళమని, మనం చేసిన మంచి పనులను బట్టి దేవుడు మనల్ని ఎన్నుకోలేదండి. ఆయన ఉచితమైన కృప ద్వారా, ఆయన ప్రణాళిక ద్వారా, ఆయన కేవలం ఆయన కనికరం ద్వారా మాత్రమే మనం ఎన్నుకోబడ్డాం. ఆయన కృప ద్వారా మాత్రమే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఏర్పరచబడిన వారిలో నీవు నేను ఉన్నామనంటే అది మంచితనాన్ని బట్టి, మనం చేసిన మంచి క్రియలను బట్టి జరిగింది కాదు. దేవుడు తన కృప ద్వారా, తన కనికరం చొప్పున మాత్రమే దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. మనం నిరాశ చెందవలసిన అవసరం లేదు. నా ఉద్యోగం చాలా చిన్నదని, నేను ఎక్కడో పల్లెటూరులో గుర్తింపు లేనటువంటి గ్రామంలో జన్మించానని అనుకోవలసిన అవసరం లేదు. దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తి అయినట్లయితే దేవుడు నీ పేరును ఆయన ఎరిగి ఉన్నాడు. సమస్తాన్ని కూడా, నీ భవిష్యత్తుని కూడా ఆయన చూసినటువంటి దేవాతి దేవుడు మనకేది కావాలో, మనకేది అవసరతగా ఉన్నదో సమస్తాన్ని ముందుగానే దేవుడు సిద్ధం చేసినటువంటి దేవాతి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం తండ్రిగా కలిగి ఉండటం, అలాంటి దేవుణ్ణి మనము ఎరిగి ఉండటం, అలాంటి దేవుని యొక్క బిడ్డలుగా ఆయన ఎదుట పవిత్రులుగా నిర్దోషులుగా నిలబట్టడానికి దేవుడు మనల్ని జగత్తు పునాదికి ముందే ఏర్పాటు చేసుకోవడం అది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నాకున్నటువంటి పరిస్థితి చాలా తక్కువ అని చెప్పి నిరాశ చెందవలసిన అవసరం లేదు. దేవుడు తన భవిష్యత్తు జ్ఞానం బట్టి దేవుడు మనల్ని ఎన్నుకున్నారు. ఆయన ఏర్పాటులో ఉన్నాము. ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి బిడ్డలను ఆయన రక్తము ద్వారా ఆయన విమోచించి రక్షించుకొని రక్షణనిచ్చి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనల్ని శుద్ధి చేస్తూ నిత్యరాజ్యానికి వారసులుగా ఆయన చేయడానికి సమర్థుడు. కాబట్టి నిరాశపడవద్దు, దిగులు చెందవద్దు, బాధపడవద్దు. దేవుని వైపు చూద్దాం, దేవుని మీదనే ఆధారపడదాం. దేవుడు మన పట్ల చూపినటువంటి ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు మన పట్ల చూపినటువంటి ఆయన కనికరాన్ని, ఆయన ఏర్పాటును బట్టి దేవుని స్తుతిస్తూ దేవునికి మహిమకరంగా జీవించేవారుగా ఉండాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, ఈ లోకములో మా బంధువులు, మా స్నేహితులు, మా తల్లిదండ్రులు, మాకు కావలసిన వారు చూపిన ప్రేమ కన్నా మీరు మా పట్ల చూపినటువంటి ప్రేమ, కృప, కనికరము ఎంతో అద్భుతమైనది, ఉన్నతమైనది ప్రభా. జగత్తు పునాది వేయబడక మునిపే మీ ప్రేమ ద్వారా మమ్మలను ఏర్పాటు చేసుకున్నందుకే, మమ్మలను ఎన్నుకున్నందుకే, లోకములో జ్ఞానులైనటువంటి వారు, బుద్ధిమంతులైనటువంటి వారు, గొప్ప ప్రఖ్యాతి కలిగినటువంటి వారు ఉన్నప్పటికీ ప్రభా, జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి జ్ఞానహీనులను మీరు ఎన్నుకుని ప్రభా మమ్మలను ఏర్పాటు చేసుకున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఎల్లప్పుడూ మీ మార్గంలో నడుస్తూ మీ చిత్తాన్ని చేయడానికి మీ కృపాహస్తం మాకు తోడుగా ఉంచి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీ సహాయం చేసి దీవించి, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని, ప్రతి శోధ నుండి విడిపించి కృప చూపించే మహిమ పొందుమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.